ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది రోజులు పూర్తయినటువంటి సందర్భంలో ఈ ఏడాది మొత్తం కూడా శాంతి భద్రతలు లోపించడం మూలంగా నూట ఎనభై తొమ్మిది మంది మహిళలు బాలికలపై అఘాయిత్యాలు, అత్యాచారాలు, మానభంగాలు ఒకవైపు, ఎనభై రెండు మంది హత్యకు గురి కావడం జరిగింది. దీనికి నిరసనగా సామాజిక బాధ్యతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా విభాగం రాష్ట్రంలోని అన్ని జిల్లాల కేంద్రాలలో అంబేద్కర్ విగ్రహాల దగ్గర నిరసన తెలుపుతూ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాష్ట్రంలో మీరు రచించిన భారత రాజ్యాంగం ప్రకారం కాకుండా ఒక అహంకారి అనాలోచితంగా తీసుకున్న నిర్ణయమైనటువంటి రెడ్ బుక్ ప్రకారం పాలన సాగుతుంది. ఇలాంటి పాలనకు నిరసనగా రాజ్యాంగ నిర్మాతని మీరే ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అని అంబేద్కర్ విగ్రహాల దగ్గర నిరసన తెలుపుతూ అంబేద్కర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వాస్తవంగా చూసినాం, మనమేదో ఒకరిని విమర్శించాలనో ఒకరిని ఏదో తక్కువ చేయాలనో పరిపాలన తప్పు పట్టాలనే మన ఆలోచన కాదు. ఈ రాష్ట్రంలో ఈ గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఒక రాష్ట్రంలో ఒక సంవత్సరం రోజుల్లో ఇన్ని మానభంగాలు, ఇన్ని హత్యలు ఒకవైపు జరుగుతుంటే రక్షించాల్సిన పోలీస్ వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్లు చూస్తూ ఉంటే దీని అన్నింటి కారణం ఏంటంటే భారతదేశంలో భారతదేశం ఏర్పడినప్పుడు ప్రజలందరూ ఒక విధానం నడుచుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం కాకుండా అనాలోచితంగా అహంకారంతో అధికారం కోసం ఒక వ్యక్తి చేసిన ప్రయత్నమే రెడ్ బుక్. దాని పాలన జరుగుతుంది. ఆ పాలనలో శాంతి భద్రతలు ఎక్కడొచ్చాయి, అవి లోపించినప్పుడు జరిగేటువంటి పరిణామాలు, దాని ఫలితం ఈరోజు రాష్ట్రం అనుభవిస్తుంది అనే ఉద్దేశంతో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మళ్ళా దీనికి అధికారం పక్ష వాళ్ళు కౌంటర్గా రకరకాలుగా మాట్లాడచ్చు, కానీ వాస్తవం ఏం జరుగుతుంది రోజు మనం చర్చించుకుంటున్నాం. రీసెంట్గా ఈరోజు మళ్ళా ఈ వీడియో చేసేదానికి ఒక రెండు గంటల ముందు అనంతపురం జిల్లాలో మళ్ళా ఒక సంఘటన జరిగింది. ఎనిమిది సంవత్సరాల ఒక అమ్మాయిపై ఒక అఘాయిత్యుడు, అతను కూడా టీడీపీ కార్యకర్త అని మాటలు వినపడుతుండే, అత్యాచారాన్ని ఒడిగట్టిండంట. జస్ట్ రెండు రోజుల ముందు తన్మయ్య అనేటువంటి అమ్మాయి అనంతపురం జిల్లాలో సంఘటన జరిగింది. అంతకుముందు తొమ్మిదో తరగతి బాలిక మీద పద్నాలుగు మంది అత్యాచారాన్ని ఒడిగట్టినటువంటి సంఘటనలు ఇలా వరుసగా జరుగుతుండయి. గణాంకాలు కూడా ఏం చెప్తున్నాయి? ప్రతి రెండు రోజులకు ఒకటి ఏదో ఒక సంఘటన జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అని నివేదికలు, గణాంకాలు చెప్తున్నాయి. దీని అంతటి కారణం ఏంటంటే ఒక వ్యక్తి మూర్ఖపు ఆలోచనే. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా రాజ్యాంగం ప్రకారం దాన్ని అనుసరించి ఏర్పడినటువంటి చట్టాల ప్రకారం పరిపాలన చేస్తే ఇన్ని ఘోరాలు ఉండవు.
కేవలం ప్రత్యర్థులు ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ఏకైక నిర్ణయం మూలంగా మిగతావి కూడా ఎలా ఏం జరుగుతాయి అనేటువంటి ఒక ఆలోచన చేయకుండా రక్షణ వ్యవస్థ నిర్వీర్యం చేసి పోలీసు వ్యవస్థను వాళ్ళ చేతుల్లోకి తీసుకొని చట్టాలను పాటించకనుంటే జరిగే ఫలితమే ఇది. చూద్దాం. ఇప్పటికైనా దయచేసి వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు, మహిళలందరూ కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గర పోయి ఇప్పటికైనా వాళ్ళ వాళ్ళ బుక్కులు పక్కన పెట్టుకొని మీరు రచించిన ఈ దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలని, ఆ విధంగా మీరన్న వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా మిమ్మల్ని చూసినప్పుడు ఆ ఆలోచన వచ్చే విధంగా చేయాలని వాళ్ళు వేడుకోవడం జరిగింది. చూద్దాం, ఈ పాలకులు ఇప్పటికైనా మారి వాళ్ళ పర్సనల్గా ఉన్నటువంటి బుక్కులు పక్కన పెట్టి అందరికీ ఆదర్శవంతమైనటువంటి ఆమోయోగ్య ఆమోగ ఆమోద యోగ్యమైనటువంటి భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటే అందరికీ మంచిదే. లేకపోతే కినా ఇంకా ఎన్ని పరిణామాలు జరుగుతాయి చూద్దాం.